హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో లంచ్ కోసం ఒక మంచి కర్రీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది కదా, ఇలాంటప్పుడు ఇలాంటి కూరలు మనం వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఈ కూరలో ఏంటంటే ఎటువంటి వెజిటబుల్స్ కూడా యూజ్ చేయట్లేదు, జస్ట్ ఆనియన్ ఇలాంటివి ఉంటే సరిపోతుంది. దీనికోసం ఏంటంటే ఒక 2 మామిడి టెంకలను అయితే ఇలా నానబెట్టుకోవాలి. ఎండాకాలంలో మామిడికాయలు ఎక్కువ ఉంటాయి కదా, అలాంటప్పుడు వాటిని ఇలా ఎండబెట్టి ఉంచుకుంటాము. ఇలాంటి రెసిపీస్కి అయితే చాలా బాగుంటాయి. ఒకవేళ ఇవి కాకపోయినా పచ్చి మామిడికాయ దొరికినప్పుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. దీనికోసం మనకి ఏంటంటే ఇడ్లీ చేసేటప్పుడు మినపప్పు నానబెట్టి గ్రైండ్ చేసుకుంటాం కదా మిక్చర్, ఆ బ్యాటర్ అయితే ఉండాలి, గారెల పిండి లాంటిది. మనం ఇడ్లీ చేసేటప్పుడే కొంచెం బ్యాటర్ని అయితే నేను స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా ఫస్ట్ చేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం పిండిని తీసి పెట్టుకున్నాను. ఆ పిండిలో మనం సాల్ట్ వేసి ఇక్కడ మినప్పిండితో పునుగుల్లా చేసి ఈ కర్రీ అయితే వేసుకుంటాం. దీనికి ఎటువంటి డీప్ ఫ్రై కూడా చేయము. జనరల్గా పెసరపప్పుతోని పెసర పునుగుల కూర ఇలాంటివి అయితే చాలామంది చూసే ఉంటారు. ఇదైతే బెసార్ కూర అని మా సైడ్ అయితే అంటుంటాము. టేస్ట్ చాలా బాగుంటుంది. స్పెషల్లీ మనకి క్లైమేట్ ఇప్పుడు తుఫాన్ అవి కదా, క్లైమేట్ చల్లగా ఉంటున్నప్పుడు ఇలాంటి కూరలు అయితే చాలా హాయిగా ఉంటాయన్నమాట. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ బ్యాటర్ రెడీగా ఉంటే కూర వండడం అయితే చాలా సింపుల్. అలాగే ఈ పునుకుల్లాగా వేసుకోవడానికి డీప్ ఫ్రై కూడా అవసరం లేదు. ఒక 2-3 ఉల్లిపాయలను అయితే తీసుకొని కొంచెం ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ కర్రీలో టమాటా కూడా యూజ్ చేయము, ఇంట్లో ఆనియన్స్ ఉంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా మినప్పిండి బ్యాటర్ కూడా ఉండాలి. ఒక మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా కారానికి సరిపడా ఎండుమిర్చి అయితే వేసుకొని ఈ మూడింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు, ఉల్లిపాయలు పేస్ట్లో అయిపోతాయి కాబట్టి సరిపోతుంది. ఈ ఎండుమిర్చిని కూడా వేసి ఉల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర ఈ మూడింటిని వేసి మనమైతే గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్.
ఈ పేస్ట్
కూడా మరీ స్మూత్గా ఉండాల్సిన అవసరం లేదు, నార్మల్గా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనం మినప్పిండి తీసి పెట్టుకు ఉంచుకున్నాం కదా, ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి బాగా బీట్ చేసుకోవాలి. మనం గారెలకు వేసే పిండే ఎగ్జాక్ట్గా మనం ఏంటంటే సేమ్ అదే కన్సిస్టెన్సీలో ఇలా తీసుకొని ఉంచుకోవాలి. సాల్ట్ వేసి దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది పిండి మనం ఎంత బాగా కలిపితే పునుగులు కూడా చాలా బాగా వస్తాయి. నేను కొంచెమే పిండిని తీసి పెట్టుకున్నాను. ఇంట్లో పెద్దగా కూరగాయలు ఏమీ లేనప్పుడు అలాగే వర్షాకాలంలో ఇలాంటి కూరలు వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఒక ప్యాన్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకొని కొంచెం తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, జస్ట్ ఒక ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయ ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఈ తాలింపు అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసి వేపుకోవాలి. మనం పచ్చి ఉల్లిపాయలే వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేదాకా చక్కగా వేపుకోవాలి పేస్ట్ అంతా కూడా.
జనరల్గా
చాలామంది పెసర పునుకులు కూర అయితే వండుతుంటారు, అది కూడా బాగుంటుంది. కానీ పెసర పునుకులకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, వీటికైతే ఎటువంటి డీప్ ఫ్రై అవసరం లేదు. చాలా తక్కువ ఆయిల్తోనే మనకి ఏంటంటే ఈ కూర రెడీ అవుతుంది. డీప్ ఫ్రై కూడా అవసరం లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. పాతకాలం వంట అనమాట. బట్ ఎప్పటికప్పుడే మేము చేస్తూ ఉంటాము, చాలా ఇష్టం. ఆ పునుగులు అయితే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇలా ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా మనకి పచ్చివాసన అంతా పోయాక కొంచెం వాటర్ వేసుకొని మొత్తం బాగా బాయిల్ చేసుకోవాలి. మనం ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకొని మొత్తం వీటిని అయితే బాగా కుక్ చేసుకోవాలి.
మనం.
ఇదంతా చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. మనకి ఏంటంటే మినప్పిండి మనకు దగ్గర రెడీగా ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, చిటికెడంత పసుపు కూడా వేసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని గ్రేవీకి సరిపడా వేసుకోవాలి. మనము 2 మామిడి టెంకలను అయితే నానబెట్టి ఉంచుకున్నాం కదా, వాటిని కూడా వాటర్తో సహా వేసేయాలి. ఇదంతా ఇప్పుడు బాగా మరుగుతున్నప్పుడు మనం ఏంటంటే మినప్పిండిని పుటుకుల్లా వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న పునుగుల్లా ఇలా డైరెక్ట్గా వీటిలోనే వేసుకోవచ్చు. ఇంకా స్పెషల్గా వేరే ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టి అయితే వేయక్కర్లేదు. ఇలా వేడివేడి ఈ గ్రేవీలోనే మనం ఇలా పునుకుల్లా వేసుకుంటే సరిపోతుంది. వేసేటప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేయాలి. నాకు కూడా వేయడం కొత్తే, అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరో చేసి పెడితే తినడమే కానీ నేను ఎక్కువగా చేయలేదన్నమాట. సో పునుగులు కూడా అంత రౌండ్గా ఏం రావన్నమాట. సో కానీ ఇలా కొంచెం కొంచెం గ్యాప్లో మనం వేసుకున్నామంటే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇవి వేసేటప్పుడు చిన్న సైజే వేయాలి, ఎందుకంటే ఇవి బాయిల్ అయ్యాక సైజ్ అయితే పెరుగుతాయి. సో చిన్న చిన్న పునుగుల్లాగా మనం గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకోవాలి. 1-2 సార్లు చేస్తే అలవాటు అయిపోతుంది. ఇలా మొత్తం పిండినంతా ఇలా పునుగుల్లాగా అయితే వేసుకోవాలి ఈ గ్రేవీలో. వీటిని మనం ఏం గరిటతో ఏం కదపకుండా జస్ట్ ఇలాగా మొత్తం షేక్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంతసేపు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes cook చేసుకున్న తర్వాత కాసేపటికి ఇలా మొత్తం ఉడికి దగ్గర పడుతుందన్నమాట. అంతేనండి, ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ కాంబినేషన్గా ఈ కూర అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ ఆల్రెడీ తెలుసా లేదా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసేయండి.